హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటిది వీడియో స్టార్టింగే రెండు ట్రాష్ క్యాన్స్ వేసుకొచ్చింది అనుకుంటున్నారా? సో ఎప్పుడు హార్వెస్ట్ వీడియోసే చూపిస్తున్నా కదా, కొంచెం మరీ బోరింగ్గా అనిపిస్తుంది, వీడియోస్ అన్నీ ఒకటేలా ఉంటాయేమో అనిపించింది. సో అందుకే ఒక వీక్ ఒక వీకెండ్లో ఒక వన్ అవర్ అలాగా నేను చేసుకోగలిగిన కొన్ని పనులు ప్రొడక్టివ్గా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ చాలా వరకు అన్నీ చూపించే నేను చూపించేవి షేర్ చేసేవన్నీ కొంచెం నా టేస్ట్కి తగ్గట్టు, లేదంటే నాకు కొంచెం ఆ టైంలో బ్రేక్ ఇచ్చే టైప్ పనులు అలాంటివి నేను షేర్ చేస్తుంటాను. అంతేకాకుండా కొన్ని మనకి అప్పుడప్పుడు మరి రొటీన్వి కాకుండా మెయింటెనెన్స్ టైప్వి కానీ రెస్పాన్సిబిలిటీస్ కొన్ని ఉంటాయి కదా, సో అవి అవి కూడా మనం ఎప్పటికప్పుడు కొన్ని క్లియర్ చేసుకుంటే మనకి మెంటల్గా పీస్ కూడా ఉంటుంది. సో నేను కొన్ని కీప్ కీపప్ చేయలేకపోతున్నాను టైం కన్స్ట్రెయింట్ వల్ల అండ్ హెల్త్ ఇష్యూస్ వల్ల. సో నేను కొన్ని నేను ప్లాన్ చేసుకొని చేసుకోగలిగినవి మీకు షేర్ చేస్తే నాకు మోటివేటింగ్గా ఉంటుంది, మేబీ కొంతమందికి మోటివేటింగ్గా ఉండొచ్చేమో అనిపించింది. మీకు నచ్చితే వీడియో వీడియో కంటిన్యూ చేయండి. సో బేసిక్గా నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఒక వీకెండ్, ఇది సాటర్డే అనుకుంటా, మామూలుగా నేను యూజువల్లీ వీక్లీ వన్స్ అలా ట్రాష్ క్యాన్స్ అండ్ రీసైకిల్ అవి నేను వాష్ చేస్తాను అనమాట. బయట తీసుకొచ్చి ఇదర్ సమ్మర్లో అయితే వాష్ చేస్తాను, వింటర్లో ఏదైనా వామ్ డేస్ కొన్ని ఉంటాయి కదా, కొంచెం వామ్గా ఉన్న డేస్, ఆ టైంలో వాష్ చేస్తాను. ఎవ్రీ వీక్ కాకపోయినా, అంటే మరీ చెత్తగా అయితే కంపల్సరీ వాష్ చేస్తాను అనుకోండి. ఇదొక బెనిఫిట్ ఉంటుంది కదా మనకి, ఇక్కడ బ్యాక్ యార్డ్ లాంటి హౌస్ తీసుకున్నప్పుడు బ్యాక్ యార్డ్ ఉందనుకోండి, ఏ బాత్రూంలోనే ఎక్కడో తీసుకెళ్ళి వాష్ చేయకుండా హాయిగా బయట నేచర్ని ఎంజాయ్ చేస్తూ, నాకు ఇంకా బ్యాక్ యార్డ్లో చెట్లు అవి పక్షులు అవి ఉంటాయి కాబట్టి అవి వినుకుంటూ కొంచెం ప్రశాంతంగా అలా ఇలాంటి పనులు నేను క్లియర్ చేసుకుంటాను అనమాట. అండ్ then నేను ఈవినింగ్ కాబట్టి కొంచెం టైం ఉంది కాబట్టి కొంచెం ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకొని దీపం పెట్టి, నేను అప్పుడప్పుడు కొన్ని బుక్స్ చదువుతూ ఉంటాను, లేదంటే రామకోటి కూడా అప్పుడప్పుడు రాస్తుంటాను. అది దానివల్ల ఏదో బెనిఫిట్ వచ్చేస్తుంది అని కాదు, ఏమో కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది అనిపించి, అంటే ఒకసారి ఇండియాలో ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు చాలా దేవుడి బుక్స్ కనిపించాయి అన్నమాట టెంపుల్ దగ్గర. అంతర్వేది వెళ్ళాను ఒకసారి అక్కడ. సో రామకోటి కూడా కనిపించింది, శ్రీరామకోటి. అరే ఇది అట్లీస్ట్ ఈ బుక్ ఉండడం వల్ల అయినా అప్పుడప్పుడు కొంచెం పీస్ఫుల్గా కూర్చొని నాకు నేను టైం స్పెండ్ చేసుకొని రాముడిని తలుచుకున్నట్టు ఉంటుంది, రాముల వారిని అనిపించింది. సో అది అప్పుడప్పుడు బా అంటే కొంచెం బాధగా అనిపించినా, కొంచెం భయంగా అనిపించినా, లేదంటే ఎప్పుడైనా జస్ట్ బ్రేక్ తీసుకుందాము కొంచెం అంటే వేరే ఏమీ ఆలోచించకుండా ఓన్లీ అదే ఆలోచిస్తాం కదండి రాసేటప్పుడు. అంటే అది మనము ట్రై చేయాలి థాట్స్ రానికుండా. మెడిటేషన్ అనుకోండి, ఒక టైప్ ఆఫ్ మెడిటేషన్. ఇది ఒక అంటే ఒక యాక్టివిటీ చేస్తూ మెడిటేట్ చేసినట్టు అనమాట. సో అలా దీపం పెట్టి దేవుడికి దండం పెట్టుకొని అలా అప్పుడప్పుడు ఒక పది ఇరవై సార్లు లేదా ఒక పేజ్ నిండా నేను శ్రీరామకోటి రాసుకుంటాను అనమాట. ఇంత ఆరాంగా ఇలా పనులు చేసుకోవడము ప్రతిసారి కుదరదండి. ఒక్కోసారి వేరే బయటకు వెళ్ళే ప్రోగ్రామ్ ఉంటుంది వీకెండ్, లేదా పార్టీస్ ఉండొచ్చు, గెట్ టుగెదర్ ఉండొచ్చు, లేదా పిల్లల పనులు ఉండొచ్చు. సో ఈరోజు బేసిక్గా పిల్లలు బయట ఆడుకుంటున్నారనమాట, బయటకి ఎక్కడికి వెళ్ళలేదు. సో నాకైతే ప్రశాంతంగా కొన్ని పనులు ఫినిష్ చేసుకుందామని చేసుకున్నా. సో ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని నేను ఇండియా వెళ్ళినప్పుడు వదిలేసిన బీరకాయలు అవి ఎండిపోయినవి ఉంటే అవి తీసేసాను. కొన్ని అవసరమైనవి హార్వెస్ట్ చేసుకుంటున్నా. అంటే టైం అయిపోయింది, వీటిని ఇంక వదిలేస్తే ముదిరిపోతాయనిపించినవి కొన్ని బీరకాయలు, ఇంకేమన్నా ఉంటే చిన్న చిన్న బీన్స్, బెండకాయలు అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసి హార్వెస్ట్ చేసేస్తున్నాను అనమాట. నాకు వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నాకు ఒక ఒక సైడ్ యార్డ్లో కొన్ని గార్డెన్ బెడ్స్ ఉంటాయి, ఇంకొక సైడ్ సైడ్ యార్డ్లో కొన్ని గార్డెన్ బెడ్స్ ఉంటాయి. సో ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న సైడ్ యార్డ్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఇది. అండ్ ఈరో అంటే అప్పుడప్పుడు నేను టైం దొరికితే ఇలా హ్యాండ్ పాలినేషన్ చేస్తానండి, అందుకే పెయింట్ బ్రష్ చూపించాను. అలా చేయడం వల్ల ఏంటంటే ఒక్కోసారి కొన్ని పోతాయి, బీస్ అన్నీ పాలినేట్ చేయకపోవచ్చు. సో అలా కొన్ని పోయిన పోయే కాయలు కూడా కొన్ని మనం హ్యాండ్ పాలినేట్ చేస్తే అవి వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను సొరకాయ హ్యాండ్ పాలినేట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు రెండు వెరైటీ సొరకాయలు వేశాను. ఒకటి పొడుగుది, ఒకటి బాటిల్ షేప్లో ఉండేది. అది ఒకటి ఒక చెట్టు ఏమో ఒక వైన్ ఏమో ఒక సైడ్ యార్డ్లో ఉంది, ఇంకొకటేమో ఇంకొక సైడ్ ఉంది. ఒకేసారి ఫ్లవర్స్, కాయ ఫ్లవర్స్, ఫీమేల్ మేల్ ఫ్లవర్స్ ఒకేసారి రావు ఒక్కొక్కసారి. సో అలా అయినప్పుడు నేను ఇటువైపు వేరే వెరైటీ వేరే టైప్ది సొరకాయ ఫ్లవర్ నుంచి పాలినేట్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు పాలినేషన్ ఎలా చేయాలి, ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నాను అని తెలియాలంటే నేను హ్యాండ్ పాలినేట్ చేయడం కూడా ఒక వీడియో పెట్టాను, నా ఓల్డ్ వీడియోస్లో ప్లేలిస్ట్లో ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో అలా హ్యాండ్ పాలినేట్ చేశాను అనమాట. ఇంకా కాంక్రీట్ బ్లాక్ చూసారా, ఇలాంటివే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అది మనం మొయ్యలేము, చాలా అంటే చాలా బరువు ఉంటుంది. స్టూల్ తెచ్చుకోవడానికి లేజీ అయ్యి ఆ కాంక్రీట్ బ్లాక్ పక్కన ఉంటే అది అలా రోల్ చేసుకుంటూ తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే ఆ మధ్యలో ఈ ఆర్చ్లా పెట్టాను కదా, అక్కడ చిక్కుడుకాయలు అవి చాలా పైన వచ్చేసాయి. సో అందట్లేదని నేను ఆ రాయి పెట్టుకొని పైకెక్కి ఆ చిక్కుడుకాయలు కోసుకోవడానికని అది పెట్టుకున్నా.
ఇక్కడ ఏం చేస్తున్నా అంటే బెండ చెట్లు ఉన్నాయి కదా, వాటికి కొంచెం పురుగు వచ్చిందనమాట. అవి మామూలుగా చీమ లాంటి పురుగు, చీమల్లా ఉంటాయి. ఒక్కోసారి చీమలు కూడా పడతాయి. వాటర్ చల్లితే పోతాయి, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వస్తే మళ్ళీ అప్పుడు వాటర్ చల్లితే పోతాయి అనమాట. సో అది జస్ట్ క్లీనప్ చేస్తున్నాను వాటర్ ఫోర్స్గా కొట్టేసి. అంటే మనం పెస్టిసైడ్స్ అవి వాడకుండా ఆర్గానిక్గా చేయాలంటే ఇంకా ఇలాంటివి బెండ చెట్లకి ఇది వర్క్ అవుతుంది వాటర్. ఇంకోటి ఏంటంటే అటు సైడ్ నేను ఇండియా వెళ్ళే ముందు ఆ ఫెన్స్ వైపుకి బీరకాయ, చిక్కుడుకాయ వీటికి ఒక మంచిగా ఒక ట్రెల్లిస్లా కడదాం అనుకుని అటొక పోల్ ఇటొక పోల్ పెట్టి టైం సరిపోక దారం లాంటిది ఏం కట్టకుండా వదిలేశాను. అవి ఏమైనాయి అంటే నేను వచ్చే టైంకి వన్ మంత్ తర్వాత అలా పిచ్చి పిచ్చిగా పెరిగిపోయి అటువైపు వాళ్ళ ఫెన్స్ సైడ్కి వెళ్ళిపోయి, అండ్ బాగుండదు కూడా కదా. అంటే బేసిక్గా వాళ్ళు ఈ కూరగాయలు వాడుకోరు కూడా, అమెరికన్స్ ఉంటారు. అండ్ వాళ్ళు కొంచెం కన్సర్న్ ఉంటుంది వాళ్ళ, అది వాళ్ళ సైడ్ ఫెన్స్ అనమాట, they own it. So రేపొద్దున ఏమైనా విరిగిన బరువుకి అది వాళ్ళే ఫిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. సో నాకు అది వద్దు, కొంచెం ఇది ఇక్కడి నుంచి తీసేయాలి నెక్స్ట్ టైము. బట్ ప్రస్తుతానికి అటువైపు వెళ్ళనీయకుండా ట్రెల్లీస్ కడదామనుకున్నా కానీ కుదరలేదు. అందుకని ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఆ పోల్కి ఈ పోల్కి మధ్యలో తాడు కట్టడానికి ట్రై చేసిన, కానీ వైన్స్ అన్నీ పెరిగిపోయినాయి. అండ్ ఇది కూడా ఫెన్స్, ఇది ట్రెల్లీస్ చూసారా, ఆర్చ్ ట్రెల్లీస్ అప్పుడెప్పుడో విరిగిపోతే నేను కింద కర్రలు పెట్టి నీట్గా కట్టాను స్టామ్కి విరిగిపోతే. సో దానికే సొరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ మూడు వస్తున్నాయి. సో అలా టైం బీయింగ్కి ఒక ఆర్చ్తో నడిపిస్తున్నా ఇటు సైడు. కానీ దీని మీదే ఆల్మోస్ట్ పది పైన బీరకాయలు వచ్చాయండి. అండ్ రెండు పెద్ద సొరకాయలు వచ్చాయి. సో చిక్కుడుకాయలు కూడా చాలా బాగా వచ్చాయి అండ్ బాగానే నిలబడింది. కింద టీ పోస్ట్ పెట్టి గట్టిగా కట్టేశాను అనమాట, టీ పోస్ట్ నేలలోకి దించి. సో దానివల్ల పడకుండా నీట్గా ఉంది. సో నేనేం చేస్తానంటే ఇప్పుడు పురికోస దారం ఉంటుంది కదా, జూట్ థ్రెడ్, ఆ థ్రెడ్ని అటు ఇటుగా ఆ పోల్కి ఈ పోల్కి కట్టి ఒక జస్ట్ టూ త్రీ లైన్స్ కడతానమాట. నేను జూట్ థ్రెడ్డే వాడతాను యూజువల్గా, ఎందుకంటే అది బయోడిగ్రేడబుల్ అనమాట. సో దానికి వింటర్ వచ్చిన తర్వాత చెట్లన్నీ ఎండిపోయాక ఆ జూట్ థ్రెడ్ని మనం కట్ చేసి తీసేసి పడేసి కం పడేస్తే అది కంపోస్ట్ అయిపోతుంది, డీకంపోజ్ అయిపోతుంది. సో ప్రస్తుతానికైతే నేను బీరకాయలన్నీ వెతుకుతున్నా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని. ఇక్కడ చూసారా ఆ జూట్ థ్రెడ్ రోల్ని నాకు అందక, అంటే మొత్తం చెట్లు పెరిగిపోయాయి కదా, ఫస్టే అవి పెరగకముందైతే ఈజీగా పెట్టుకోవచ్చు. అటు సైడ్ కట్టి ఆ రోల్ని అటువైపు నుంచి ఇటువైపుకి విసిరేసాను అనమాట. అంటే లోపలికి వెళ్ళలేను కాబట్టి బెడ్ లోపలికి కట్టడానికి విసిరేసి ఇటు సైడ్ కట్టి మళ్ళీ ఇటు సైడ్ కట్టి మళ్ళీ అటు సైడ్కి విసిరేసి అటు సైడ్ కట్టి మళ్ళీ ఇటువైపుకు విసిరేసి రోల్ని అలా చేసుకున్నాను లైన్స్. సో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
మీకు యూజువల్గా నా బ్యాక్గ్రౌండ్లో పక్షుల సౌండ్ ఎక్కువ వినపడుతుంది కదండి. ఇప్పుడు మీకు పక్షుల సౌండ్ వినపడట్లేదు కదా. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా చూసారా, లైన్ థ్రెడ్ అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి. సో అలా ఒక్కటి అయ్యింది. తర్వాత ఇంకొక రెండు ఇంకొక రెండు కడదామని, సో that అవి పెరిగినా అటువైపు అలా ఫెన్స్ వైపు పడిపోకుండా. సో ఇప్పుడు ఇటువైపు నుంచి కట్టి అటువైపుకి విసిరేస్తాను. సో ఏం చెప్తున్నాను ఇందాక, యా ఆ బర్డ్స్ సౌండ్స్ వస్తుంటాయి కదండి, ఇప్పుడు మీకు అంత రావట్లేదు. ఒక్కటి రీజను ఈవినింగ్ అనమాట, చీకటి పడే టైము, చీకటి పడుతుంది చూసారా. అండ్ ఈ సీజన్లో ఆగస్ట్ ఆ సీజన్లో మాకు ఆ మిడతలు అవి ఎక్కువ అయిపోతాయి అన్నమాట. సో వాటిదే ఆ నాయిస్ అండ్ నైట్ అవడం వల్ల. కాకపోతే మాకు బర్డ్స్ మార్నింగ్ పూట వినపడతాయండి. నేను మార్నింగ్ కానీ లైక్ ఫైవ్ ఫోర్ సిక్స్ ఆ టైం ఈవినింగ్ టైం తీసానంటే వీడియో. కాకపోతే ఈ మధ్య కొంచెం తగ్గాయి బర్డ్స్, because fall సీజన్లో అవి బ్రీడింగ్ సీజన్ కాదు కదా, పక్షి పిల్లలు చాలా తక్కువ ఉంటాయి, పెద్ద పక్షులే ఉంటాయి, వాటి సౌండ్స్ వినపడతాయి. ప్లస్ నాకు మాకు ఈ మధ్య మేలో పెద్ద స్టార్మ్ వచ్చింది కదండి. సో అదే టోర్నడోస్ వచ్చాయి కదా, ఆ టైంలో మా ఫెన్స్ వెనక బాగా గట్టిగా ఫెన్స్ పైకి ఆనుకుని ఉన్న చెట్ల వల్ల ఫెన్స్ విరిగిపోయిందనమాట. సో అది బాగా మొత్తం ఫిక్స్ చేయించాల్సి వచ్చింది. అండ్ దానివల్ల చెట్లు బుషెస్ పిచ్చి పిచ్చి బుషెస్ ఎక్కువ అయిపోయి అవి కింద నుండి ముళ్ళ చెట్లలా గడ్డిలో పెరిగిపోతున్నాయి. అండ్ స్నేక్స్ కూడా ఎక్కువే వస్తున్నాయి. సో ఎందుకని అందరూ తీయించేశారనమాట. మా పక్కన ఇంటి వాళ్ళు, ఇటు సైడ్ ఇంటి వాళ్ళు చిన్న చిన్న బుషెస్ టైప్ చెట్లు, వాళ్ళైతే కొన్ని పెద్ద చెట్లు కూడా నరికించేశారు, ప్లెయిన్ చేయించేశారు ఫెన్స్ వెనక వరకు. నాకు ఇష్టం లేకపోయింది, అంటే నాకు బర్డ్స్ తగ్గిపోతాయన్న ఫీలింగ్ వచ్చింది చెట్లు పోతే. అందుకని నేను బుషెస్ లాంటి రెండు పెద్ద చెట్లు ఉంటే అవి వదిలి వదిలేసి బుషెస్ లాంటివి తీయించేశాను. దానివల్ల కూడా బర్డ్స్ దగ్గరికి రావడం తగ్గిపోయిందనమాట. అక్కడ బుషెస్ లేకపోవడం వల్ల పెద్ద వెనకాల వైపు కొంచెం దూరంగా ఉన్న పెద్ద చెట్లల్లోనే బర్డ్స్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల కొంచెం సౌండ్ కూడా ఈ మధ్య తగ్గింది. అండ్ దాంతోడు చెప్పా కదండి, ఫాల్ సీజన్లో బర్డ్స్ సౌండ్స్ కొంచెం తక్కువే ఉంటాయి, మెల్లమెల్లగా తగ్గిపోతుంది వింటర్ వచ్చే టైంకి. మాకు వింటర్లో ఏంటంటే నేను ఆర్కాన్సా స్టేట్ దగ్గర ఉంటా కాబట్టి కొంచెం వింటర్ కార్డినల్స్ ఎక్కువ ఉంటాయి. స్టేట్ బర్డ్స్ అంటారు, రెడ్ కలర్లో ఉంటాయి. ఆ బర్డ్స్ ఎక్కువ తిరుగుతుంటాయి, వింటర్లో కూడా ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట అవి. సో వింటర్లో కూడా వాటి సౌండ్స్ వినపడుతూ ఉంటాయి. అండ్ స్నో టైంలో కూడా భలే ఉంటాయి. మీరు ఇందులో నేను ఉందో లేదో నాకు తెలీదు, షార్ట్స్లో పోస్ట్ చేసి ఉంటాను లేదా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఉంటాను. వైట్గా స్నో పైన రెడ్ కలర్లో భలే ఉంటాయి అన్నమాట.
నేను మెయిన్గా వాటి కోసమే సన్ఫ్లవర్స్ పెంచుతానండి. ఒకటి చూడటానికి అందంగా ఉంటాయి, అండ్ అవి ఎండిపోయిన తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కోసం ఆ కార్డినల్స్ వస్తాయి అన్నమాట. వింటర్లో వచ్చి చక్కగా వాటి మీద కూర్చొని తింటాయి. ఆ వీడియోస్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడ చూసారా, ఫెన్స్ని పట్టుకొని ఊగిపోతున్నాను. దారం లాగడానికి నాకు కష్టాలు అనమాట. అక్కడ తీసి కట్టి ఫినిష్ చేసేస్తే ఇంకా వెళ్ళిపోవచ్చని. Because ఈ మాకు ఈ మధ్య ఈవినింగ్ టైం అయ్యేటప్పటికి దోమలు కూడా బాగానే కుడుతున్నాయండి. సో ఇప్పుడు అయిపోయినట్టే, త్రీ లైన్స్ పెట్టేశాను. అండ్ వెనక ఫెన్స్ వైపులోకి ఊరికే జస్ట్ కెమెరా పెట్టి చూస్తున్నా అనమాట, ఎక్కలేక ఏమేమి తీగలు అటువైపు వెళ్ళాయి కట్ చేసేద్దామా అని. సో ఈరోజైతే ఆ రోజైతే ఈ బేసిక్గా అన్ని బీరకాయలు వచ్చాయి. ఇంకా చీకటి కూడా పడిపోతుందని ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే అండి, I think Sunday అనుకుంటా. మీకు చూపిస్తున్నది ఏంటంటే నేను అమెజాన్లో తీసుకున్నాను హమ్మింగ్ బర్డ్ ఫీడర్. బేసిక్గా యూజువలీ అవసరం లేదు, బట్ ఏంటంటే ఈ సీజన్లో నేను విన్నది నా అంటే నా ఉద్దేశం అంతే. బేసిక్గా అందరూ చేయాలి అని మంచిది అని కూడా నాకు తెలీదు, మంచిదో చెడో కూడా. ఒక రకంగా మంచిది అంటారు, ఒక రకంగా మంచిది కాదు అంటారు. నేను హమ్మింగ్ బర్డ్ ఫీడర్స్ పెడతానండి యూజువల్గా. హమ్మింగ్ బర్డ్స్ వస్తాయి కూడా, మంచిగా తాగుతాయి, రిటర్న్ వస్తాయి కూడా అవి. అవి సేమ్ బర్డ్స్ వేరేవో కూడా నాకు తెలీదు. అవి ఏంటంటే ఈ సీజన్లో మైగ్రేట్ అవుతుంటాయి బేసిక్గా, వింటర్ తప్పించుకోవడానికి బేసిక్గా మైగ్రేట్ అవుతుంటాయి సౌత్కి. ఆ టైంలో ఏంటంటే అవి అన్నీ వేరే వేరే ప్లేసెస్ టచ్ చేస్తూ ఉంటాయి. సో ఆ టైంలో మన దగ్గర కూడా టచ్ అవుతాయి అన్నమాట. సో అవి ఏంటంటే మన దగ్గర ఎక్కువ ఫ్లవర్స్ ఉన్న ప్లాంట్స్ ఉన్నా ఇలా ఫీడర్స్ ఉన్నా మన గార్డెన్కి ఎక్కువ విజిట్ చేస్తాయి. నాకు ఎవ్రీ సీజన్లో విజిట్ చేస్తాయి అన్నమాట, ఒకటి రెండైనా. సో ఈసా యూజువల్లీ ఫ్రంట్ యార్డ్లో ఒకటి తగిలించి ఉంటా, అది అది పోయింది. సో ఈసారి ఇది చూశానన్నమాట, అంటే ఇంట్లోంచి కూడా కనపడితే బాగుంటుంది చూడ్డానికి అని ఇది విండోకి అటాచ్ చేసుకునేది తీసుకున్నాను నేను. అండ్ మనకేంటంటే ఇది ఒక పౌడర్లా దొరుకుతుంది. నేను ఇది వాల్మార్ట్లో తీసుకున్నా. మ్యాక్సిమం నా ఇది ఒకసారి ఎప్పుడో తీసేసుకున్నా అండి, కలర్డ్ నెక్టర్ కాన్సన్ట్రేట్ అని వాటర్లో కలిపి పోయడమే. కానీ కలర్ లెస్ తీసుకోవడమే బెటర్. కలర్డ్ ఏంటంటే వాటిని అట్రాక్ట్ చేయడం కోసం కలర్ వేస్తారు, కానీ వాటికి ఎంతవరకు మంచిదో నాకు ఐడియా లేదండి.
మీరు ఎవరైనా తీసుకున్నట్టుకుంటే కలర్లెస్ కూడా దొరుకుతుంది, తీసుకోండి. బట్ నేను విన్నదైతే ప్లెయిన్ షుగర్ వాటర్ కూడా వర్క్ అవుతుంది అని విన్నాను. నెక్స్ట్ టైం అది ట్రై చేద్దాం అనుకుంటున్నా. బట్ ఈసారి అయితే ఇది ఉంది కదా ప్యాకెట్ అని వాడేస్తున్నాను. బేసిక్గా సింపుల్ అండి, దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. వామ్ వాటర్ కలిపేసి మిక్స్ అయిన తర్వాత ఇంతని మెజర్మెంట్ ఉంటుంది, దీంట్లో పోసేసి పెట్టేయడమే. కానీ భలే ఉంటాయండి అవి, వచ్చి తాగుతాయి. మార్నింగ్స్లో కనిపిస్తుంది, మోస్ట్లీ మార్నింగ్స్ వస్తాయి, ఈవినింగ్స్ ఏమంత రావు. సో బేసిక్గా అది ఫిక్స్ చేస్తున్నాను. ఫిక్స్ చేసే ముందు కొంచెం గ్లాస్ కడగాలన్నమాట. సో ఆ పైపు ఫోర్స్గా వాటర్ పెట్టి, అండ్ మాకు ఈ వాస్ప్స్, చిన్న చిన్న పురుగులు అవి కూడా నెస్ లాగా చిన్న చిన్న మట్టితో కట్టేసి ఉంటాయి అప్పుడప్పుడు. సో అవన్నీ కూడా క్లీనప్ చేసి, కొంచెం క్లీనప్ చేసాక ఒక వన్ అవర్ అలా, ఎండ బాగుంది ఆ రోజు, వన్ అవర్కి ఆరిపోయింది. వన్ అవర్ కూడా కాదు యాక్చువల్లీ, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి బాగా డ్రై అయిపోయింది. అయిపోయాక నేను అది అటాచ్ చేసుకున్న స్టిక్కర్స్ లాగా ఇస్తారు, పెట్టి స్టీల్ది స్టాండ్ పెట్టి దాన్ని ఆ పైప్ పెట్టి దాంట్లో మనము ఫన్నల్ వాడి, ఫన్నల్ కూడా ఇస్తారనమాట. ఆ ఫన్నల్ వాడి అవి లిక్విడ్ పోసి తర్వాత చిన్న ప్లాస్టిక్తో ఒకటి రబ్బర్లా ఉండేది ఒకటి క్లోజింగ్కి పెడతారు, అది పెట్టుకోవడమే. సో అవన్నీ ఫిక్స్ చేసుకున్నాను ఆ రోజు. అంతా కలిపి ఒక maybe at the max twenty minutes to half an hour పట్టిందండి అది ఫిక్స్ చేసి, వాటర్ కలిపి అది క్లీన్ చేసి అవన్నీ పైన పెట్టడానికి. బట్ కానీ సాటిస్ఫైడ్గా అనిపించింది. అలాంటిది ఏదైనా ఒక యాక్టివిటీ చేసినప్పుడు ఏదో అచీవ్డ్ లాగా అనిపిస్తుంది, అంటే other than regular routine work, routine responsibilities అవి. మోస్ట్లీ నేను ఈవినింగ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఆ మధ్యలో చేస్తాను ఇలాంటివన్నీ. ఆ టైంలో అయితే కొంచెం ఖాళీ దొరుకుతుంది, బయటకి ఎక్కడికి వెళ్ళనప్పుడు, వేరే ప్రోగ్రామ్స్ లేనప్పుడు, అండ్ పిల్లలు కూడా బయట ఆడుకుండడము అలా చేస్తుంటారు. ఆ టైంలో చేస్తాను నేను. నాప్ అది తీసుకోనండి, నాకు అసలు మధ్యాహ్నం పూట పడుకున్నాను అంటే నైట్ పూట నిద్ర రాదు. సో నేను ఎప్పుడో మానేశాను అనమాట. ఇదివరకు అప్పుడప్పుడు తీసుకునేదాన్ని వీకెండ్స్లో, కానీ లేదు, నాప్ అస్సలు తీసుకోను. సో ఒకవేళ ఏమన్నా ఉంటే టీవీ చూడటం, టీవీ కూడా బోర్ కొడితే ఇలాంటివి చేస్తుంటాను అనమాట. వీక్ డేస్లో ఎలాగో అంత టైం ఉండదు ఇలాంటి వాటికి, సో మోస్ట్లీ వీకెండ్స్లోనే చేసుకుంటాను. అంతా క్లీన్ చేసి కొంచెం కిటికీ క్లీన్ చేసుకుంటున్నా బేసిక్గా. అండ్ మధ్యాహ్నం పూట నాకు ఇటు సైడ్ ఆఫ్ the yard, ఇది ఈస్ట్ సైడ్ అండి, చాలా బాగుంటుంది, మంచిగా షేడీగా, వామ్గాను ఉంటుంది, షేడ్గాను ఉంటుంది. మంచిగా ఒక రెండు మూడు చైర్లు వేసుకుంటే చక్కగా కూర్చోడానికి బాగుంటుంది. బట్ ఆఫ్టర్ సిక్స్ మళ్ళీ దోమలు వచ్చేస్తాయి. అండ్ ఇండియాలో ఉన్నంత దోమలు కాదు కానీ ఉంటాయి, ఒకటి రెండు దోమలు ఉంటాయి. ఆ ఒకటి రెండు చాలా పెద్దగా ఉంటాయి, కుట్టినాయి అంటే పెద్ద పెద్ద దద్దులు వేస్తాయి, కుడుతూనే ఉంటాయి. ఒక్కసారి కనుక రికగ్నైజ్ చేసింది అంటే కుడుతూనే ఉంటాయి అన్నమాట. యా, సో బేసిక్గా సెటప్ చేస్తున్నాను.
సరేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికి సెలవు. Thank you so much for watching all the way అండి. Thank you, bye.